ఆగస్టు 1వ తారీఖు నాడు ఆనరబుల్ సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో అబ్సల్యూట్లీ రాంగ్. ఎందుకంటే ఆర్టికల్ అమెండ్మెంట్ లేదు రాజ్యాంగంలో 341 సవరణ ప్రకారము ఫస్ట్ 2/3 ఎంపీలు పార్లమెంట్లో బిల్ పాస్ చేయాలా, లోకసభలో కానీ రాజ్యసభలో కానీ పార్లమెంట్లో బిల్ పాస్ చేసిన తర్వాతనే సుప్రీంకోర్టులో ఈ తీర్పు చెల్లుతుంది. ఇంత గతంలో కూడా ఈవి చెన్నయ్య గారు వేసిర్రు, అప్పుడు సుప్రీంకోర్టు తప్పు పట్టింది, కొట్టేసింది. అది ఉండంగా కూడా మళ్ళీ నేషనల్ SC commission, మళ్ళీ మెహ్రా కమిషను, వీళ్ళందరూ కమిషన్లు కూడా వేసినాక కూడా ఇప్పుడు ఏదైతే ఈ తీర్పు ఇచ్చిరో ఇది చాలా తప్పు. ఎందుకంటే మేము నష్టపోతున్నాం ఇక్కడ. అందులో క్రిమినల్ పెట్టిర్రు. ఒకసారి ఒక అటెండర్ పోస్ట్ చేస్తే ఒక కుటుంబానికి, ఆ పిల్లలకు కానీ ఆ కుటుంబానికి మళ్ళీ రిజర్వేషన్ రాదు. ఇలాంటి లొసుగులు ఉన్నాయి కాబట్టి పాపం మందకృష్ణకు చదువు రాదు కాబట్టి ఆయన ఏదో చేయాలనుకుంటున్నాడు, అది తప్పది. ఒకసారి జడ్జిమెంట్ మొత్తం చదవండి, మనకు ఎంత అన్యాయం జరుగుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టపడి మన కోసం రాసిన రాజ్యాంగాన్ని ఇంకా పెంచమని పోరాటం చేయాలి కానీ ఉన్న 15%లో విడిపోవడం అనేది చాలా తప్పు. SC ఎస్టీలు జనాభా పెరిగింది, జనాభా ప్రకారము మన ప్రభుత్వాలు మనకు రిజర్వేషన్ పెంచాలి, ఇంకా ప్రైవేట్లో కూడా రిజర్వేషన్ పెంచాలి. మనల్ని చైతన్యం చేయాలి కానీ ఉన్న చైతన్యాన్ని దిగదార్చడం పద్ధతి కాదు. నేను అంటున్నా, ఇవాళ మాదిగలకు కూడా చెప్తున్నా, డప్పు కొట్టు పని చేయండి, మోరు తీసుడు పని చేయండి, పిల్లలు చదివియండి, అప్పుడు చైతన్యం వస్తుంది. అప్పుడు ఈ రిజర్వేషన్లు మీకు అక్కడ ఫలాలు పొందే అవకాశం ఉంటుంది. మీ దాంట్లో ఎవరు లేరు, చదువుకోలేరు. మాలోళ్ళు మాలోళ్ళు తింటున్నారంటే ఎస్, మాలోళ్ళు చదువుకున్నారు, చైతన్యవంతులు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు. ఇవాళ ఎక్కడ చూసినా మాలోళ్ళు చైతన్యంతో ముందుకు పోయారు. ఆ చైతన్యం మీలో ఎందుకు కనపడతలేదు? కాబట్టి సోదరులారా, మీ రిజర్వేషన్ని మనం అందరము మళ్ళా రివ్యూ పిటిషన్ వేసిన తర్వాతనే మనం అందరం పోరాటం చేయాలా. రివ్యూ పిటిషన్ వేయడానికి మన పెద్దలందరూ సహకరిస్తున్నారు ఢిల్లీలో. కాబట్టి అడుగడుగునా మనం దీన్ని వ్యతిరేకిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఈరోజు SC వర్గీకరణకు వ్యతిరేకంగా బంద్లో నిజామాబాద్ జిల్లా తరఫున మేము పాల్గొనడం జరిగింది.
మాలా మాదిగల మధ్య చిచ్చు పెట్టేటటువంటి ఈ sc వర్గీకరణ గతంలో సుప్రీంకోర్టు ఇదే వర్గీకరణ చెల్లదని చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ABCD వర్గీకరణలో సుప్రీంకోర్టు రాష్ట్రాలకు ఎలాంటి అనుమతి లేదు అని చెప్పేసి చెప్పినటువంటి సుప్రీంకోర్టు ఈరోజు sc వర్గీకరణకు రాష్ట్రాలకు అనుమతి ఇవ్వడము సిగ్గుచేటుగా ఉంది. ఇది సుప్రీంకోర్టు తీర్పుగా మేము భావిస్తలేము. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రలోభాలకు లోనై తీర్పిచ్చినటువంటి సుప్రీంకోర్టు ఈ వర్గీకరణ అంశాన్ని పునఃపరిశీలించాలని నిజామాబాద్ జిల్లా మాలమహానాడు తరఫున కోరుతా ఉన్నాము. 341, 342 ఆర్టికల్లో ఏమన్నా మార్పులు చేయాలనుకుంటే ముందుగా పార్లమెంటులో చట్టం చేయాలి. 2/3 మెజార్టీతో పార్లమెంటులో చట్టం చేసిన తర్వాత రాష్ట్రపతి ఆమోదం తెలిపిన తర్వాతనే అది అమల్లోకి వస్తుందని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పేర్కొన్నారు. రాజ్యాంగంలో పేర్కొన్న అంశాన్ని పక్కన పెట్టి ఈరోజు సుప్రీంకోర్టు వర్గీకరణ అంశాన్ని లేవనెత్తడము సిగ్గుచేటుగా ఉంది. జై భీమ్.